జీవిత సత్యం. సృష్టికి మూలం స్త్రీ. స్త్రీ లేనిదే ఈ ప్రపంచమే లేదు. భగవంతుడు అన్ని చోట్ల తాను ఉండలేక స్త్రీని సృష్టించి ఈ ఇళ్లలోకి పంపించాడు. స్త్రీకి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి స్థానం ఈ ఇళ్లలో ఎవ్వరికీ కూడా లేదు. పెళ్ళి అనే రెండు అక్షరాల బంధంతో మన ఇంటిలోనికి ప్రవేశించి తాను అహిర్నిశలు కూడా ఒక యంత్రంలాగా పనిచేస్తూ ఉంటుంది. తన యొక్క సుఖాలన్నింటిలో కూడా కాదనుకుని తను సహన శీలత్వంతో, వినయంతో, విధేయతలతో మన ఇంటిలో మసలుకుంటుంది. ఒక భర్తకు భార్యగా, ఒక బిడ్డకు తల్లిగా తన యొక్క పండంటి జీవితాన్ని మన కోసమే అంకితం చేస్తున్నటువంటి మహాస్వార్థులు స్త్రీలు. వారిని చిన్నచూపు చూచినచో అది మన ఇంటిలో వచ్చినటువంటి దీపం పెట్టడానికి వచ్చినటువంటి దీపం మనల్ని కూడా, ఆ ఇంటిని కూడా దహించి వేస్తుంది. ఎల్లప్పుడూ కూడా వాళ్లను ఎంతో గౌరవ మర్యాదలతో చూసుకోవాల్సిన బాధ్యత మన మగవాళ్ళ మీద ఎంతో ఉంది. చులకన చేసినచో స్త్రీయే ఆదిశక్తి అయి తమ కుటుంబాన్ని అంతటిని కూడా హరించి వేయడం తథ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్త్రీని గౌరవించాలని, ఆమెను ఎంతో మిద్దెల మేడల్లో ఉండాల్సినటువంటి అవసరం లేదు. మనం ఆమెను ఏ మాటతో కానీ చేతులతో కానీ నొప్పించకుండా మనం సహనంగా కలిగి ఉంటే మన ఇంటిని స్వర్గం చేస్తుంది. ఇది నిత్య సత్యం, నిత్య సత్యం, నిత్య సత్యం.